మాజీ కెప్టెన్ మహ్మద్ హఫీజ్ తొంభైల పాకిస్తాన్ క్రికెట్ స్టార్ల వారసత్వంపై విమర్శలు చేయడంతో తీవ్ర చర్చ మొదలైంది. లైవ్ టీవీలో హఫీజ్ వ్యాఖ్యలకు షోయబ్ అఖ్తర్ నిరసన తెలియజేశాడు. తొంభైల స్టార్ ఆటగాళ్లు ఐసీసీ ట్రోఫీలు గెలవలేకపోయారని హఫీజ్ వ్యాఖ్యానించగా అఖ్తర్ పాక్ విజయాలను గుర్తు చేశాడు. ఈ వివాదం పాకిస్తాన్ క్రికెట్ లో తరం విభేదాలను మరింత హైలైట్ చేసింది. హఫీజ్ పాకిస్తాన్ తొంభైల కాలంలో ఉన్న క్రికెట్లను ప్రశంసించినప్పటికీ వారి వారసత్వం గురించి ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. నేను పంతొమ్మిది వందల తొంభైలో ఆడిన వారికి పెద్ద అభిమానిని, కానీ వారసత్వ విషయానికి వస్తే వారు పాకిస్తాన్ కు ఏమీ ఇవ్వలేదు, వారు ఒక ఐసీసీ ఈవెంట్ కూడా గెలవలేదు అని, పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై తొమ్మిది, రెండు వేల మూడు ప్రపంచ కప్లను కోల్పోయారు అని, తాము ఒక్క ఫైనల్ కు చేరుకున్నా కానీ దారుణంగా ఓడిపోయామని, వారు మెగా సూపర్ స్టార్లు కానీ పాకిస్తాన్ క్రికెట్ కు స్ఫూర్తినివ్వలేకపోయారని హఫీజ్ అభిప్రాయాన్ని బలంగా సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. తొంభైల కాలంలో స్టార్ ఆటగాళ్లకున్న అద్భుతమైన ప్రతిభ ఉన్నప్పటికీ వారు ఐసీసీ టోర్నమెంట్ లో పెద్ద విజయాలను సాధించలేకపోయారని స్పష్టం చేశాడు. తొంభైల స్టార్ క్రికెట్లకు పాక్ క్రికెట్ చరిత్రలో ప్రత్యేక స్థానం ఉన్నప్పటికీ వారు ఐసీసీ టోర్నమెంట్ లో గెలిచే జట్టును నిర్మించలేకపోయారనే వాదన ప్రస్తుతం క్రికెట్ విశ్లేషకుల మధ్య చర్చనీయాంశంగా మారింది. ఈ వివాదం పాకిస్తాన్ క్రికెట్లోని తరం విభేదాలను హైలైట్ చేయడమే కాకుండా దేశ క్రికెట్ భవిష్యత్తుపై కొత్తగా ఆలోచింపజేసేలా చేసింది.